ముందు మురిపించిన వర్షాలు పత్తి రైతులంతా కూడా పత్తి మే నెలలోనే, మే నెల చివరి ఎండింగ్లో పత్తిలు వేయడం జరిగింది. పత్తుల్లోనే ఇప్పటికే ఏకి అంటే మన ఇంచు హైట్ లేచినటువంటి ఈ పత్తులు ఇప్పుడు ఏకంగా వర్షాలు చాటు వేయడంతో రైతులు అతల కుతలం అవుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మే మొత్తం కూడా 15 రోజులు 20 రోజుల పాటు కురిసిన వర్షాలకు కంటిన్యూగా వర్షాలు పడతాయనుకున్న రైతాంగం ఆ ఆశ నిరాశలైనాయని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు పెట్టిన పెట్టుబడులు కూడా కానీ మళ్ళీ మన ఇదే ఇట్లనే ఎండలు కొడతా ఉంటే మళ్ళీ వేసే పరిస్థితి వస్తుందేమో అనే ఆలోచనలో పడతా ఉన్నారు రైతాంగం.
మళ్ళీ డబల్ వేయాలి.
ప్రస్తుతం మనతోటి ఈశ్వరయ్య గారు ఉన్నారు, వారి మాటల్లో విందాం.
ఇప్పుడు కాలం ముందు ముందు అవుట్లా వేసినాము కానీ మళ్ళీ ఇప్పుడు ఎండలు కొట్టుట్లా అవన్నీ ఎండిపోతున్నాయి. మళ్ళీ కొత్తగా వేసే పరిస్థితి వస్తున్నది. ఇప్పుడు రైతు మొత్తం నష్టమే. కాబట్టి ఈ రైతుకి ఏదన్నా సహకారం ఇచ్చాలని కోరుతున్నాం.
అంటే ఒక ఎకరాకి వచ్చేసి ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు ఒక ఎకరా వేసిందనుకో ఎకరన్నర ప్యాకెట్ పడుతూ ఉంది. అంటే కూలీల కొరత కూడా, కూలీలు కూడా కావాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎంత ఖర్చు అవుతుంది అంటారే?
20,000 అవుతాయి ఎకరకు.
ఒక ఎకరా తక్కువ అంటే.
తక్కువ అంటే 20,000 అవుతాయి అట్లా.
అంటే ఇప్పుడు ఎన్ని రోజుల వరకు ఈ మొక్క ఇప్పుడు ఇంచు వరకు పెరిగింది, ఇంచు వరకు పెరిగినటువంటి పత్తి మొక్క ఎన్ని రోజుల వరకు కంట్రోల్ చేసుకోవాలి వర్షం లేకుండా?
ఇప్పుడు లేచినాయి, కూలబడుతున్నాయి, ఆడిపోతున్నాయి. అవి ఇప్పుడిప్పుడు వానలు పడితే దానికి ఆవుసు పోసినట్టు అవుతుంది. ఇట్లా ఎండలు కొట్టినాయి అనుకో మళ్ళీ అది మళ్ళీ పెట్టిన దాకా తప్పదు, ఇక మళ్ళీ పెట్టాలి కొత్తగా అట్లా అనమాట. అది పెట్టినట్టు అయిపోయింది అట్లా.
అంటే ఈ మొత్తం కూడా అంటే మళ్ళా అంటే లేవల్గా చేసి పెట్టవలసిన పరిస్థితే.
లెవెల్ చేయాలి మళ్ళా, ఎందుకంటే గడ్డి మొలుపు అది లేస్తే కదా అదంతా సాఫ్ చేయాలి. మళ్ళీ కొత్త దుక్కు కొట్టాలి. ఆ మొలుపు లేచింది కదా, ఆ గుళ్ళు మళ్ళా మొత్తము దుక్కి సాఫ్ కావాలి. మొలుపు గిలుపు అంతా దుక్కి చేసినాక మళ్ళీ పెట్టినాక అప్పుడు మళ్ళీ లెక్క అనమాట. అవి పోతున్నాయి, గైకాసాల మీద ఉన్నాయి. ఇప్పుడు ఎండలకు అన్నీ మొత్తం మాలిపోతున్నాయి. ఇప్పుడు ఈ 2-3 రోజులల్లో వర్షాలు పడుతున్నాయి, అవి అయితే అనుకో, లేకపోతే పోతాయి. మళ్ళీ కొత్తగా దుక్కి కొట్టి మళ్ళీ పెట్టాలి. మళ్ళీ మందు కావాలి, మళ్ళీ ఇత్తనాలు కావాలి, దుక్కి కొట్టాలి, కొత్త పెట్టినట్టు కావాలి. రైతు మొత్తం నష్టపోతున్నది.
అట్లనమాట.
ఇవి బతుకుతాయంటావా మళ్ళా కూడా
ఇది చచ్చిపోతే ఇక ఇవి పనికిరావు. ఇక మళ్ళీ కొత్తగానే మళ్ళీ దుక్కి కొట్టాలి, మళ్ళీ విత్తనాలు కావాలి, అన్నీ కావాలి.
పనికిరావంట.
ఇక
ఒకవేళ వారం రోజులలో వర్షం పడితే కానీ ఏమైనా దక్కే అవకాశాలు ఉంటాయా?
వారం రోజులలో లేదు. ఈ 4 రోజులలో పడితే ఇక అయితే అనుకో, లేకపోతే కావు అంతే.
చూస్తున్నాం కదా, ఈశ్వరయ్య లోకల్ 18తో మాట్లాడుతూ ఏదైనా 4 రోజులకు మాత్రమే ఈట అంటే పత్తి వర్షాలు పడితే మాత్రం ఖచ్చితంగా పత్తి పంట పండుతూ ఉంది. లేకపోతే ఇక వారం రోజులు వర్షాలు ఇలాగే కొడితే మాత్రము మళ్ళా దున్నేసి అంటే మళ్ళా రుప్పి అంటే మనము సాగు దుక్కి కొట్టేసి దాన్ని సాగు చేసి మళ్ళీ విత్తనాలు తెచ్చుకొని మళ్ళీ పత్తి విత్తనాలతో పాటు వెరువు సంచులు అవన్నీ తెచ్చుకొని మళ్ళీ కూలీలతోటి
మొత్తం దుక్కి మొత్తం కొట్టాలి, దుక్కి కొట్టాలి, మళ్ళీ కూలీలు పెట్టి మళ్ళీ చేయాలి. వేయడం జరుగుతుంది,
వెయ్యాలి. వాటి ఖర్చు కూడా డబల్ ఖర్చు అవుతూ ఉంది. మనము మే నెలలో మురిపించిన వర్షాలకు మన రైతాంగం ఎంతో సంతోషించినప్పటికీ కూడా ఆ పత్తి రైతులకు మాత్రము ఆశ నిరాశనే మిగులుతుందని కూడా చెప్పుకోవచ్చు.
డబల్ అవుతుంది ఇంపటికన్నా ఎక్కువ ఇంకా
డబల్ డబల్ వేయాలంటే ఒక ఎకరానికి 20,000 రూపాయలు ఖర్చు అవుతున్నప్పటికీ కూడా మళ్ళీ మరో 20,000 రూపాయలు ఇంకా మళ్ళీ వేయాలంటే మరో 20,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతూ ఉందని చెప్పేసి కూడా మన లోకల్ 18తో ఈశ్వరయ్య గారు చెప్తా ఉన్నారు.
డబల్ అవుతున్నది. ఈ 20,000 మా 20,000 40,000 అవుతున్నాయి.